హంద్రీనీవా జలాల ద్వారా పలమనేరు నియోజకవర్గంలో అమ్ముళ్ళ చెరువు ఎప్పటి నుంచినో చూస్తే ఎప్పటి నుంచినో చెట్లు మొలిసి నిండనటువంటి చెరువు ఇది. ఇది వరకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో మొట్టమొదటిసారి హంద్రీనీవా జలాలు ఇక్కడ పారించినప్పుడు ఆ రోజు వదిలినాం. ఈ రోజు మళ్లీ కూడా హంద్రీనీవా జలాలు వచ్చిన తర్వాత ఈ చెరువు జలకలతో కలకలలాడుతా. అంటే దీనికి కారణం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే నేను హంద్రీనీవా జలాలు తీసుకొచ్చి కుప్పం దాకా తీసుకొస్తానని ఆ రోజు మాట చెప్పడం, అదే మాట పైన ఈరోజు కుప్పం దాకా నీళ్లు తీసుకెళ్లడం, కుప్పానికి పోయే సందర్భంలో మా నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా పుంగనూరులో కానీ, మదనపల్లి కానీ, తంబళ్లపల్లి కానీ, చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి ఈ పడమటి ప్రాంతాల్లో అన్ని చెరువులు కూడా బ్రహ్మాండంగా కూడా చెరువుల నిండి జలకల్లా కలకలలాడుతూ ఉన్నాయి. నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు రాయలసీమ లాంటి కరువు ప్రాంతం, ఆ రోజు వెనకబడినటువంటి ప్రాంతం, ఈ ప్రాంతానికి నీటి సౌకర్యం లేదు, నీళ్లు తీసుకురావాలని చెప్పి మొట్టమొదటగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన వేసినటువంటి బీజం ఈరోజు హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, తెలుగుగంగ కావచ్చు, వీటన్నిటినీ కూడా రాయలసీమ ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని చెప్పి ఆయన మంచి ఉద్దేశంతో ఆ రోజు బీజం వేస్తే, ఈరోజు మళ్లీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇది బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటే, ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాయలసీమ గురించి గడిచిన ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి చేయలేనటువంటి పనులు, ఎందుకంటే దానికి ఒక ఉదాహరణ కూడా ఉంది. ఐదు సంవత్సరాల్లో కనీసం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము నీళ్లు తీసుకొచ్చి పలమనేరు బార్డర్ దాకా వదిలితే ఆ రోజు కుప్పానికి నీళ్లు ఇస్తానని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నికలకు ముందు ఒక రేకు అడ్డం పెట్టి ఆ నీళ్లు అక్కడికి ట్యాంకర్లో తీసుకొచ్చి ఆ నీళ్లు ఆ రోజు పంపిణీ చేసి ఆ రోజు ఏదైతే నేను హంద్రీనీవా జలాలు కుప్పానికి ఇచ్చినానని చెప్పేటువంటి పరిస్థితి ఆ రోజు ఉండింది. ఈ రోజు అట్లా కాదు, ఆరు నెలలుగా బ్రహ్మాండంగా కూడా ఈ కాలువలో నీళ్లు పోతా ఉన్నాయి. దాదాపు రాయలసీమలో ఈ రాయలసీమ రైతాంగం కోసం, సాగునీటి కోసం ఈ యొక్క ఇరవై నెలల ఈ యొక్క ఇరవై ఇరవై రెండు నెలల కాలంలో దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టడం జరిగింది. ఇది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత డబ్బులు ఖర్చు పెట్టాం. ఈ రోజు ఏదో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మేము తీసుకొచ్చాం, ఎత్తిపోతల పథకాన్ని నిర్వీర్యం చేస్తా ఉన్నారని మా అవివేకంతో మాట్లాడుతున్నారు. ఉండేటువంటి ప్రాజెక్టులకు ఈ రోజు గాలేరు నగరి ఉంది, హంద్రీనీవా ఉంది.
వీటి రెండింటికి నీళ్లు వస్తే ఈరోజు హంద్రీనీవా దాదాపు పూర్తి చేశాం. ఇంకా ఇక్కడి నుంచి చిత్తూరు కానీ, ఈ జిల్లాలో కానీ, మిగతా రాయలసీమ జిల్లాల్లో కానీ, అనంతపూర్ కానీ, కర్నూలులో కానీ ఇంకా మిగిలిపోయిన వాటికి ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు గాలేరు నగరి నుంచి వచ్చేటువంటి నీళ్లు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మనకు కడప జిల్లాలో ఆగిపోయింది. అక్కడి నుంచి మళ్ళా చిత్తూరుకు తీసుకొచ్చేదానికి ఒక పాత చిత్తూరు జిల్లాలో, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కానీ ఈ ప్రాంతానికి సాగునీరు అందించేటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు కనీసం ఫారెస్ట్ క్లియరెన్స్ పైన కనీసమైనటువంటి దృష్టి గాని పరిశీలన గాని చేసేటువంటి పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో చేయలే. ఈ రోజు దాన్ని కూడా పూర్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా హంద్రీనీవాను, గాలేరు నగర్ని రెండు కూడా కలిపి మళ్ళా ఈ రోజు చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో కూడా నీళ్లు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. పూర్తిగా కూడా దుష్ప్రచారం చేసి ఏదో రాయలసీమకు వాళ్ళు ఒరగబెట్టినట్టు, ఈరోజు తెలుగుదేశం అధికారం లేక రాకమునుపు వీళ్ళేదో చేసినట్టు, ఆ యొక్క వైసీపీ అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పెడితే దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి చెప్పేటువంటి మాటలు ఈరోజు పత్రికల్లో చూస్తా ఉన్నాం. అవన్నీ కరెక్ట్ కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలోనే రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని మా అధినాయకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏ రోజు బీజం వేశారో దాన్ని పూర్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోజు గోదావరి నుంచి దాదాపు మూడు వేల టీఎంసీలు సముద్రంలో ఎట్టికి సముద్రంలో కలిసిపోతా ఉన్నాయి. దాంట్లో రెండు వందల టీఎంసీలు తీసుకొని వాడుకొని దాని ద్వారా రాయలసీమకు నీళ్లు ఇచ్చి ఆ రాయలసీమ ద్వారా ఈ యొక్క రాయలసీమ జిల్లాల మొత్తానికి కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకుంటున్నాం. ఓ పక్క పోలవరాన్ని కంప్లీట్ చేస్తా ఉన్నాం. పోలవరాన్ని కంప్లీట్ చేస్తే ఆటోమేటిక్ గా రాయలసీమకు ఆ కృష్ణా జలాలను వాడుకునేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నింటినీ కూడా ఓ పద్ధతి ప్రకారం సాగునీటి పరంగా రాయలసీమ జిల్లాలకు ప్రత్యేకంగా ఏదైతే కరువు ప్రాంతంగా, మెట్ట ప్రాంతంగా ఉందో వీటన్నిటికీ చేసేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఉండేటువంటి నీళ్లను కూడా సద్వినియోగం చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో కూడా ఆయన ముందు చూపుతూనే ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ లాంటి కార్యక్రమాలు ఆ రోజు ఆయన వేసినటువంటి బీజమే ఈరోజు ఇజ్రాయెల్ టెక్నాలజీ గురించి ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు దారుణంగా మాట్లాడారు. ఈ రోజు ప్రతి ఒక్కరికి డ్రిప్ లేకుండా వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. ఈ రోజు అదే విధంగా రాయలసీమ ప్రాంతంలో సాగునీటికి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి ఎవరు చేసే పరిస్థితి లేదు. ఎన్టీ రామారావు గారు బీజం వేశారు, చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్ చేస్తా ఉన్నారు. కనీసం మీ హయాంలో మీరేం చేశారు? కనీసం చేసే ప్రయత్నం చేశారా? మీరు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని గురించి మాట్లాడుతున్నారు. అనవసరంగా దానికి ఈ రోజు కాలువలు తవ్వడానికి మీరు ఖర్చు పెట్టేసి వెళ్లిపోయినారు. కానీ ఆ ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి, ఆ చిత్తశుద్ధి కూడా లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని మీరు చేశారు. ఇవన్నీ కూడా బురద మానుకొని చేసేటువంటి కార్యక్రమాలు ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి మాకు నిజంగా రాయలసీమ వాసిగా, మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రాయలసీమ వాటి వాసిగా ఈ రోజు అధికార ప్రభుత్వానికి, అధికార ఉండేటువంటి ఈ ప్రభుత్వానికి సరైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా వాళ్ళకి తెలియజేసుకుంటున్నా. కనీసం అసెంబ్లీకి వచ్చి ఈ యొక్క కార్యక్రమాల పైన మాట్లాడి ఈ యొక్క రాయలసీమ ప్రాంతానికి ఈ రకంగా చేస్తే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పే ప్రయత్నం చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ అట్లా కాకుండా ఏదో బురద